Hi friends, welcome to my channel. ఈరోజు మనకి ఎంతో ఉపయోగపడే మరొక కొన్ని చిట్కాలు అనేటివి నేను చెప్తానండి. మన వంటింట్లో ఉండే వాటితోనే కొన్ని చిట్కాలని చేసుకోవచ్చు. అలాగే మన వంటింట్లో ఉండే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అవి చిన్న చిన్న చిట్కాల ద్వారా ఏ విధంగా మనం మార్చుకోవచ్చు అనే దాని గురించి చెప్తాను. మా వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే వీడియోని లాస్ట్ వరకు చూసి మా చిట్కాలు మీకు నచ్చినట్లయితే, యూజ్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి. ఇక మనం పెసళ్ళు అనేటివి అలాగే మినప్పప్పు అనేది కొనుక్కుంటూ ఉంటాం కదండి. ప్రతి వాటికి బియ్యం పురుగు అనేసి, లక్క పురుగు అనేసి అంటారు, లేదంటే మామూలు పురుగులైనా సరే పట్టేస్తూ ఉంటాయి. అలా పురుగులు పట్టకుండా ఏం చేయొచ్చు అనే దాని గురించి నేను ఇప్పుడు మీకు చెప్తానండి. అంతకంటే ముందు ఈ పెసర్లు తీసుకొస్తాం కదండి. పెసర్లు అనేటివి కొంతమంది దోశలు పోసుకునేటప్పుడు తొక్క మనకు సులభంగా వచ్చేయాలి అని అంటే ఏం చేయాలి అంటే, ఫస్ట్ అయితే పెసర్లని పురుగు పట్టకుండా ఉండాలి అంటే దానిలో కొంచెం బిర్యానీ ఆకైనా వేసేసి ఉంచితే పురుగు పట్టవు. లేదు కాదు అంటే మనం కొద్దిగా అంటే రెండు చుక్కలు అంటే మనకి ఎంత పెసర్లు ఉంటే దానికి తగ్గట్టుగా కొద్దిగంత నూనె వేసి ఆ పెసర్లని బాగా ఈ విధంగా చేసుకోవాలి. ఆయిల్ని బాగా పట్టించిన తర్వాత వాటిని మనం ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టడం వల్ల మనకేమవుతుందంటే నూనె ఉంటుంది కదండి, ఈ నూనె వల్ల పురుగు అనేది పట్టదు. అంతేకాకుండా మనము దోశలకు కానీ దేనికైనా సరే పెసలు నానబెట్టినప్పుడు తొక్క అనేది చాలా సులభంగా వచ్చేస్తుంది. అది మనకి ఇదే కాదండి, పెసర్లే కాదు, మినువులు కూడాను తొక్క మినపప్పు ఉంటుంది కదండి, వాళ్ళు తీసుకోవడానికి తొక్క తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. అలా కాకుండా ఇలా ఆయిల్ పెట్టుకొని కానీ ఎండలో పెట్టుకున్న తర్వాత మనం ఇసురుకున్నా లేకపోతే నానబెట్టుకున్నా సరే ఎంతో చక్కగా పప్పు వచ్చేస్తుందండి, తొక్క పప్పు. అయితే ఇప్పుడు ఒకప్పుడు అంటే తిరగల్లో ఈ విధంగానే చేసి తిరగల్లో వేసి ఇసురుకుండేవాళ్ళు. ఇసురుకున్న తర్వాత తొక్కకి తొక్కకి నూనె రాస్తాం కాబట్టి ఎంతో చక్కగా వచ్చేస్తుంది. ఈ చిట్కా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఇకపోతే మనం రైస్ రైస్ అనేసి పురుగులు పట్టేస్తుంటాయి. అలా పురుగులు పట్టకుండా ఉండడానికి కొన్ని కొన్ని చిట్కాలు అనేటివి మనం చెప్తూ ఉంటాం. అయితే కొందరికి అందుబాటులో ఉంటాయి, కొన్ని కొన్ని అందుబాటులో ఉండవు. అందుబాటులో లేని వాళ్ళు ఏం చేయాలి? అందుకని చెప్పేసి నేను అందుబాటులో ఉన్న వాటి గురించి చెప్తాను, అందుబాటులో లేని వాటి గురించి చెప్తాను. మీ ఇంట్లో ఏది ఉంటే దాంతోని మనం బియ్యం పురుగు పట్టకుండా ఏ విధంగా సెట్ చేస్ చేసుకోవచ్చు అనే దాని గురించి నేను మీకు చెప్తానండి. ఫస్ట్ అయితే నేను గిన్నెలోకి బియ్యాన్ని అయితే తీసుకున్నాను. అంటే మీకు చూపించడానికి అని చెప్పేసి నేను ఈ విధంగా బియ్యం అనేవి గిన్నెలోకి తీసుకున్నాను.
ఎవరైనా సరే ముందు రాళ్ళు నేరుతారు కదండి, రాళ్ళు ధాన్యం ఏరుతారు. అలా కాకుండా నూకలు కూడా ఉంటే అన్నం అనేది చక్కగా ఉడకదండి. చక్కగా ఒక జల్లెడ తీసుకోండి. జల్లెడ లేకపోతే నేను బీ మీకు వెడల్పుల ప్లేట్ ఏమైనా ఉంటే దానికి కన్నాలు పెట్టుకున్నా సరే జల్లెడలా సెట్ అవుతుంది. నేను మా ఇంట్లో అలాగే చేశాను, అది వేరే వీడియోలో నేనైతే మీకు చూపిస్తాను. ఇప్పుడు మన ఇంట్లో సాల్ట్ అనేది ఉంటుంది కదండి, సాల్ట్ ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. ఈ విధంగా కొద్దిగా అంత సాల్ట్ వేసేసి మీరు ఎన్ని బియ్యం వేస్తున్నారో దానికి తగ్గట్టు, అలాగని చెప్పి బస్తాడు బియ్యం ఉన్నదని డబ్బాడు వేసేయకండి సాల్ట్. ఏదో కొద్దిగంత అంటే పురుగు పట్టకుండా ఉండడానికి కొద్దిగంత సాల్ట్ వేసుకోండి. ఎవరింట్లో ఏది ఉన్నా లేకుండా సాల్ట్ అయితే మాత్రం కంపల్సరిగా ఉంటుంది కాబట్టి ఒకసారి ఈ చిట్కాని ట్రై చేయండి. ఈ విధంగా కొద్దిగంత సాల్ట్ని వేసి బియ్యాన్ని కలిపేసినట్లయితే అసలు బియ్యానికి పురుగు అనేది అస్సలు పట్టదు. ఇంట్లో ఉన్న వాటితోనే మనం బియ్యాన్ని చక్కగా పురుగు పట్టకుండా చేసుకోవచ్చు. ఎవరికి ఏది దొరికినా దొరకకపోయినా ఇంట్లో సాల్ట్ కంపల్సరీగా ఉంటుంది కాబట్టి బియ్యం తేయంగానే కొద్దిగంత రెండు స్పూన్లు సాల్ట్ వేసేసి కింద మీద కలిపేయండి. కలిపేస్తే అయిపోతుంది. ఒకవేళ సాల్ట్ వేసేయడం వల్ల ఉప్పు అని లేకపోతే ఇంకేదో ఇంకేదో అని అనుకుంటారు. అనుకునే వాళ్ళు ఈ విధంగా కొద్దిగంత పసుపు ఉంటుంది కదండి, పసుపును కూడా కలుపుకోవచ్చు. పసుపు అనేది కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి పురుగు పట్టే అవకాశం ఉండదు. ఒకవేళ పసుపు వేసుకునే లేని వాళ్ళు వేపాకులు ఉంటాయి కదండి, వేపాకులను శుభ్రంగా తీసుకొచ్చి బియ్యంలో వేసేసినట్లయితే శుభ్రంగా పురుగు అనేది అస్సలు రాదండి. నేను ఎక్కువ శాతం వేపాకులు తెచ్చి అయితే వేస్తాను. మీకు అన్నీ అందుబాటులో ఉండాలని చెప్పేసి, కొందరికి వేపాకులు దొరకకపోవచ్చు, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా, కొందరికి ఉప్పు నచ్చకపోవచ్చు అండ్ ఎన్నో రకాలు ఉంటాయి కాబట్టి నేను ఇది ఒక రకంగా మీకు చెప్తున్నాను. పసుపు అయితే వేసాను. మరి కొందరు ఏమనుకుంటారు, పసుపు వేస్తే అన్నం మొత్తం పసుపు రంగు అయిపోతుంది అనేసి కొంచెం అనుకుంటారు, లేకపోతే పసుపు వేసాం కదా అని అలా కూడా మరి ఇష్టం లేదనుకున్న వాళ్ళు, లేకపోతే బిర్యానీ ఆకు తెలుసు కదండి, బిర్యానీ ఆకు ఎవరింట్లోనైనా ఉంటే అందుబాటులో బిర్యానీ ఆకు ఉన్న వాళ్ళు బిర్యానీ ఆకు వేసుకోండి, లేని వాళ్ళు ఇప్పుడు చెప్పాను కదండి సాల్టు అలాగే ఇది పసుపు వేయండి. లేదు అంటే వేపాకులు దగ్గరలో ఉంటే వేపాకులైనా సరే తీసుకొచ్చి వేసిన పురుగులు రాకుండా ఉంటాయి. ఏమి కాదు వేపాకులు తేలేము, బియ్యాన్ని కింద మీద కలపలేము అనుకునే వాళ్ళు శుభ్రంగా బిర్యానీ ఆకు ఆకులు అయితే మాత్రం ఎన్ని గణం తీసుకొని అందులో వేసేయండి. బియ్యం అయిపోయిన సరల్లో ఆకులు ఉంటాయి, మళ్ళీ ఆ ఆకుల్లోనే మళ్ళీ బియ్యం తీసుకొచ్చి వేసేసుకోండి. డబ్బాల్లో వేసుకుంటారు కదండి బియ్యం బస్తాను తెచ్చి, అలా వేసినప్పుడు ఈ బిర్యానీ ఆకులను కూడా మీరు వేసేసారనుకోండి, బియ్యానికి అస్సలు పురుగు పట్టకుండా చాలా చక్కగా ఉంటాయి. ఈ చిట్కాని ట్రై చేయండి. ఒకవేళ ఇది కూడా కాదు అని అనుకున్నట్లయితే మరొక చిట్కా మీ అందరికీ చెప్తాను, అది కూడా మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది.
ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇప్పుడు గడ్డ పట్టిక తెలుసు, ఈ పట్టిక తెలుసు మీకు అందరికీ, ఉప్పు పట్టిక అంటారు తెలుసా అండి. ఒకప్పుడు ఏంటంటే ఉప్పు పట్టికని గోరింటాకు రుబ్బుకునేటప్పుడు గోరింటాకులో ఉప్పు పట్టిక కొంచెం వేస్తే ఎర్రగా పండుతుంది అంటారు. అంతవరకే నాకు తెలుసు ఉప్పు పట్టిక గురించి, అంతకుమించి నాకు ఎక్కువగా తెలియదు. అయితే ఆ ఉప్పు పట్టికని ఈ విధంగా కూడా యూస్ చేస్తారని మా అమ్మ చెప్పింది. ఏంటంటే ఆ ఉప్పు పట్టిక నేనైతే ఇక్కడ మీకు చిన్నగా చూపిస్తున్నాను, అమ్మల ఇంటికి వెళ్ళి తెచ్చి చూ తెచ్చి చూపిస్తున్నాను. కానీ ఉప్పు పట్టిక పెద్దగా ఉంటుంది. ఆ ఉప్పు పట్టికని అనేది బియ్యంలో పెద్ద ముక్క తీసుకొచ్చి బియ్యంలో వేసేసారంటే పురుగులు అనేటివి అస్సలు రానే రావు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇకపోతే మరొక చిట్కా ఏంటంటే ఇవన్నీ కాకపోయినా పిల్లలు చదువుకునే బుక్స్ వేస్ట్ పేపర్స్ అలా పడి ఉంటాయి ఇంట్లో. అలాంటప్పుడు ఏం చేస్తారంటే బియ్యం డబ్బాలో బియ్యం వేస్తారు కదండి, మీకు చూపించడానికి ఒక చిన్న డబ్బా తీసుకున్న ఆ డబ్బా అడుగులో ఈ విధంగా పేపర్స్ వేసేయండి. చక్కగా పేపర్స్ వేసేసి, ఎందుకంటే పిల్లల దగ్గర ఇప్పుడు చదువుకుంటారు కదండి, లేదంటే న్యూస్ పేపర్లు అయినా సరే వేసేసి బియ్యం వేయండి. నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా చక్కగా బియ్యం వేశారు కదండి. ఇప్పుడు మళ్ళీ దాని మీద ఇంకొక పేపర్ పెట్టండి. ఇంకో పేపర్ పెట్టి మరి కొంచెం బియ్యం వేయండి. ఈ విధంగా చేసుకున్నా సరే సులభంగా ఉంటుంది. బియ్యం అయిపోయినాక మళ్ళీ పేపర్లు పక్కకుంటే ఇలా చేసినా సరే మనకు బియ్యం అనేవి పురుగు పట్టకుండా ఉంటుంది. బియ్యం పురుగు పట్టకుండా చాలా చక్కగా ఉంటాయి. ఈ చిట్కాలని ట్రై చేయండి. ఈ చిట్కాలన్నిట్లో మీకు ఏదైతే సులభంగా ఉంటుందో, మీకు ఏదైతే నచ్చుతుందో ఆ చిట్కాని ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి. ఇవేమి కాకపోతే గరం మసాలాలో లవంగాలు కానీ లేకపోతే పువ్వు కానీ ఉంటుంది కదండి, ఇవైనా సరే వేసేసి చక్కగా పురుగు పట్టకుండా చూసుకోవచ్చు. ఒకసారి మా చిట్కాలన్నీ ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.